లోటుపాట్లు జరుగుతున్నాయా? ఆచార్య గారు వినిపిస్తుందా?
ముఖ్యంగా ఈ పథకాన్ని ఏ ప్రభుత్వాలు ప్రవేశపెట్టినా కూడా ఆకలి చావులతోటి ఏ ఒక్క వ్యక్తి కూడా మరణించొద్దు. ప్రతి వ్యక్తికి ఏదైతే తిననీకి తిండి ఉండాలనేటువంటి ఒక లక్ష్యంతో పేద వర్గాలకు ఇవాళ 6 కిలోల బియ్యాన్ని ప్రవేశపెట్టినటువంటి దీంట్లో మిత్రుడు చెప్పినటువంటి దాంట్లో 5 కిలోల బియ్యం కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. 50 లక్షల కార్డ్స్కు ఇవాళ కేంద్ర ప్రభుత్వం 5 కిలోల బియ్యాన్ని ఉచితంగా ఇస్తున్నది. 1 కిలో బియ్యానికి డబ్బులు కట్టి ఈ 50 లక్షల మంది ప్రజలకు 1 కిలో బియ్యాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నది. మరి నిజంగా దీంతో పాటుగా అన్నపూర్ణ అన్న యోజన ఇవన్నీ స్కీములు కూడా దీంట్లో ఉన్నాయి. ఇవాళ డీలర్కి ఇచ్చేటువంటి డబ్బు కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. ఆ ఇచ్చేటువంటి డబ్బు సరిగ్గా కూడా డీలర్లకు ఇవ్వలేకపోతున్నారు. వాళ్ళకి ఇచ్చే కమిషన్ ఏదైతే డీలర్లకు ఇచ్చే కమిషను కేంద్రం ఇస్తున్న డబ్బులు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళకి ఇవ్వటం లేదు. వాళ్ళు చాలా రోజులు ధర్నాలు ఉద్యమాలు చేసినటువంటిది కూడా మనకు గుర్తున్నదే. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే దేశవ్యాప్తంగా వన్ నేషన్ వన్ రేషన్ అంటే ఈ యొక్క వ్యక్తి ఏ రాష్ట్రములు ఉన్నా తమకు వస్తున్నటువంటి ఈ బియ్యాన్ని, ఈ రేషన్ కోటను తీసుకునేటువంటి వసతిని దేశవ్యాప్తంగా వన్ నేషన్ వన్ రేషన్ కిందికి మార్చినటువంటి అంశం ఏదైతుందో ఇది ముఖ్యంగా నరేంద్ర మోడీ గారికి దక్కింది. ఇవాళ గ్రామాలలో ఉండే డీలర్ దగ్గరికి ప్రతి నెల పోయి బస్సులో పోయి తీసుకొని మళ్ళా బియ్యాన్ని హైదరాబాదు ఎక్కడ పని చేస్తే అక్కడ తీసుకెళ్ళి వాళ్ళు ఆ ఆహారాన్ని స్వీకరించేది. కానీ ఇవాళ ఎక్కడ వాళ్ళు ఉన్నా వాళ్ళ బొటనే వేలుతోటి ఈ రేషన్ అంతా కూడా అక్కడ తీసుకునే వసతిని కల్పించడం. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే కొత్త రేషన్ కార్డులు ప్రింట్ చేసి ఇవ్వాలని చెప్పి కొత్త రేషన్ కార్డులకు కూడా నాకు తెలిసి 40-50 రూపాయలు ఒక్కొక్క కార్డుకు ఆనాడు కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు. తెల్ల చీటీల మీద, తెల్ల పేపర్ల మీద వీళ్ళు ఆ కవర్లలో పెట్టుకొని ప్రజలు రేషన్ కార్డుని తెచ్చుకొని జీవిస్తున్నారు. మరి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను ప్రింట్ చేసి ప్రజలకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దేశవ్యాప్తంగా ఈ కార్డు ఎక్కడ పోయినా వాళ్ళకి అక్కర వచ్చేటట్టు కేంద్ర ప్రభుత్వ గైడ్లైన్స్ ప్రకారం వన్ నేషన్ వన్ రేషన్ని ఈ కార్డ్స్ని ప్రింట్ చేసి ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నా. మరి ఇవాళ ఒక దేశ ప్రధానమంత్రిని గౌరవించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి పైన ఉండాలి, ఈ ప్రభుత్వం పైన ఉండాలి. ఎందుకంటే మేము ఒక్క కేవలం ప్రధానమంత్రి గారిదే పెట్టాలి, ముఖ్యమంత్రిది పెట్టొద్దని మేము అంటలేం. ఏ ప్రభుత్వం ఉన్నా, ఎవరు ప్రధానమంత్రి ఉన్నా ఈ స్కీమ్ని, ఈ స్కీమ్లల్లో
అలాగా ఆచార్య గారు, ఒక స్ట్రైట్ క్వశ్చన్ మీకు. అంటే బీజేపీ పాలిత రాష్ట్రాలు కూడా చాలా ఉన్నాయి కదా దేశంలో, ఏ ఏ రాష్ట్రంలో సన్న బియ్యం పంపిణీ జరుగుతోంది?
ఇప్పుడు చూడండి, మన దగ్గర సన్న బియ్యం తింటారు. మీరు బీహార్ వెళ్ళండి, అక్కడ ప్రజలు వాళ్ళకు వాళ్ళ జీవన స్టైల్కు ఏది అవసరం ఉంటే అది తింటారు. అక్కడ గోధుమలు ఎక్కువ తింటారు. అక్కడ గోధుమలు ఇస్తున్నారని చెప్పి ఇక్కడ గోధుమలు ఇస్తే తింటారా అండి?
ఓకే.
తింటారా? ఇక్కడ ప్రజలు మన ఆంధ్రప్రదేశ్ కలిసినప్పుడు కానీ ఇప్పుడు తెలంగాణ కానీ ఇక్కడ మొత్తం రైస్ తినేటువంటి అలవాటు ఉంది. నువ్వు నార్త్ పోతే చపాతీలు తింటారండి. ఇలా వాళ్ళకి మేము బియ్యం సన్న బియ్యం ఇస్తే ఈడేదో చాలా విచిత్రంగా ఉంటుంది. ఎవరెవరి ఆహారపు అలవాట్లని వాళ్ళు ఆయా ప్రాంతాలలో తింటారు. నేను ఈడ సిల్క్ చీర కట్టుకున్నా నువ్వెందుకు కట్టుకోలేదని అవతల రాష్ట్రాన్ని అంటే అది పద్ధతి కాదు. ఇక్కడ ఏ రకమైనటువంటి ఆహారాన్ని భుజిస్తే అది ఇస్తారు, అక్కడ ఏ రకమైనటువంటిది ఉంటే అది ఇస్తారు. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. కానీ సన్న బియ్యం దేశంలో ఏడిస్తున్నారు మేమే ఇస్తున్నాం అంటే ఆ దేశంలో సన్న అది తప్పు కాదా?
కాంగ్రెస్ వాళ్ళు అదే అంటున్నారు. మరి ఇప్పుడు చారిత్రాత్మకంగా అసలు చరిత్రలోనే మిగిలిపోతామంటున్నారు కదా.
ఇప్పుడు వాళ్ళు అన్నీ ఇదే లాస్ట్ గవర్నమెంట్, అది కూడా చరిత్రలో మిగిలిపోతుంది. ఈ రేవంత్ రెడ్డి గారే చివరి ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ ముక్త్ భారత్ అని నరేంద్ర మోడీ గారు బీజేపీ అనేది. ఇవాళ కాంగ్రెస్ ముక్త్ రేవంత్ రెడ్డి అంతే. ఇక రేవంత్ రెడ్డి గారి తోటి కాంగ్రెస్ కు ముక్తి కలుగుతుంది. ఇలా దేశంలో రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఇవాళ అనేక సమస్యల మీద ప్రజలు చర్చించుకుంటున్నారు. మీరు ఒకసారి ఆలోచన చేసి చూడండి. నేనేదో అనాల్సినటువంటిది కాదు, నేను ఒకటే చెప్తున్నా, మేము దాన్ని స్వాగతిస్తున్నాం. అది కూడా కేంద్రము 5 కిలోల బియ్యం 40 రూపాయలు, 39 రూపాయల 50 పైసలు, 40 రూపాయలకు 5 కిలోల 5 4 20 200 రూపాయలు కేంద్రం ఇస్తే, ఒక కిలో 40 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం 50
అంటే.